Welcome Telangana voice of truth, నిజం నిప్పు లాంటిది. పవర్ టీవీకి స్వాగతం. ఈరోజు మిత్రులారా, మరి ప్రతి రాష్ట్రంలో విద్య, వైద్యం అంటే సగటు మనిషి తమ యొక్క జీవితకాలం కష్టపడి తన యొక్క కొడుకుని మంచి ఉద్యోగం, వైద్యం అందించాలనే ఒక లక్ష్యంతో కష్టపడుతూ ఉంటాడు. మరి అలాంటి మరి ఈ ప్రభుత్వాలు మారుతున్న కొలిది వైద్యం, విద్య అనే దాని మీద సగటు మనిషి తన జీవితకాలం కష్టపడినా కూడా నాణ్యతమైన విద్య కానీ వైద్యం కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయలేకపోతుంది. పూర్తిగా దీని మీద మనకు వస్తే ముందుగా మనం వైద్యం మీద ఒక్కసారి నా ముందు ఉన్న డేటా గురించి మీకు చెప్తాను. మరి GO number 298 2010లో 50 పడకల హాస్పిటల్ని, ఇది ఎక్కడో కాదు, మరి ఇది ఓన్లీ ఒక ఆల్ జిల్లా, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో ముందుగా మీకు ఒక కొన్ని జిల్లాలలో ఉన్న ఒక నియోజకవర్గం గురించి చెప్తున్నా. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులే ఆల్ నియోజకవర్గాల్లో ఉంటుంది. మరి ఒక నియోజకవర్గంలో అది నల్లగొండ జిల్లా సూర్యాపేట మరి జిల్లాలో గల హుజూర్నగర్ నియోజకవర్గం గురించి నేను ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నా. మరి ఇది 2010లో 50 పడకల హాస్పిటల్ని మరి 2012లో 100 పడకల హాస్పిటల్గా అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే 100 పడకల హాస్పిటల్గా హుజూర్నగర్ నియోజకవర్గంలో హాస్పిటల్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ హాస్పిటల్లో 100 పడకల హాస్పిటల్ అంటే అక్కడున్న 7 నియోజకవర్గాలలో దాదాపు 7 మండలాలలో కలిగిన అందరూ అంటే నిరుపేదలు, రిచ్ ఉన్నవాళ్ళు, మరి ధనికులు, పేదలు అందరూ కూడా ఆ హాస్పిటల్లో, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి అలాంటి హాస్పిటల్లో అందరూ వచ్చి తమ యొక్క సదుపాయములు మరి అన్నీ వినియోగించుకుంటారు. మరి అలాంటి హాస్పిటళ్ళలో పరిస్థితి చూస్తున్నట్లయితే మరి ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, అదే హాస్పిటల్లో ఒక డెలివరీ మరి రేణుక అనే ఒక అమ్మాయి డెలివరీకి వస్తే మరి అక్కడ ఒక బాబు చనిపోవడం జరిగింది. నేను అక్కడ ఫ్యాక్ట్ ఫైండింగ్కి వెళ్ళడంలో అక్కడ దాదాపుగా మరి చాలామంది డిఎంహెచ్ఓ కూడా రావడం జరిగింది, మీకు తెలుసు. అయితే అదే హాస్పిటల్లో మరి మొత్తం డాక్టర్ల సంఖ్య గురించి మీకు వివరించబోతున్నా. ఎంతమంది ఉండాలి హాస్పిటల్లో, మరి 7 మండలాలలో మరి మొత్తం ఒక నియోజకవర్గంలో ఎంతమంది డాక్టర్లు ఉండాలి, ఎంతమంది సర్వీస్ ఇస్తున్నారు అనేది చెప్తున్నా. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలామందికి మాకు నిరుద్యోగులు ఎంతోమంది మరి ఆ ఫీల్డ్లో, మెడికల్ ఫీల్డ్లో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. ఇప్పటికీ ఫిలప్ చేసింది ఎంత, ఫిలప్ చేయనిది ఎంత, ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది మీ ముందు ఉంచుతున్నా. ఈరోజు మొత్తం శాంక్షన్ అయింది ఆ హాస్పిటల్లో 51 మంది డాక్టర్లు ఉండాలి. ఏది గవర్నమెంట్ ఒక హాస్పిటల్లో 51 మంది డాక్టర్లు ఉండాలి. దాంట్లో చీఫ్ సర్జన్ కావచ్చు, చీఫ్ అసిస్టెంట్ సర్జన్ కావచ్చు, చీఫ్ డెంటల్ అసిస్టెంట్ సర్జన్ కావచ్చు, మొత్తము 51 మంది డాక్టర్లు ఉండాలి ఒక హాస్పిటల్లో. ఓకేనా? కానీ హుజూర్నగర్ నియోజకవర్గంలో 100 పడకలు అని చెప్పుకుంటున్న హాస్పిటల్లో ప్రజెంట్ ఉన్న డాక్టర్ల సంఖ్య ఎంతనంటే 13. 51 డాక్టర్లలో ప్రస్తుతం ఉన్న సంఖ్య ఎంత? 13. అంటే 38 పోస్టులు ఖాళీ ఉన్నాయి మిత్రులారా. మరి దీంట్లో చీఫ్ సర్జన్ కావచ్చు, డే చీఫ్ సర్జన్ 5, 9 ఏమో చీఫ్ అసిస్టెంట్ సర్జన్ కావచ్చు, 23 డెంటల్ అసిస్టెంట్ సర్జన్ డాక్టర్లు ఖాళీ ఉన్నారు. మొత్తం 38 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఒక్క నియోజకవర్గం పరిస్థితి చెప్తున్నా నేను. ఎందుకు ఈరోజు ఈ సబ్జెక్ట్ మీద నేను మాట్లాడుతున్నా అంటే, ప్రతి సగటు మనిషికి విద్యా వైద్యం అనేది ప్రతి ఒక్క ప్రభుత్వము గవర్నమెంట్ అందించాలి. మరి అలాంటి విద్యా వైద్యం మీద మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఉన్నదనేది ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిసారి ఏం చెప్తారంటే, రెండు నియోజకవర్గాలు నా రెండు కళ్ళు లాంటివి, కోదాడ హుజూర్నగర్ రెండు నియోజకవర్గాలు నా పిల్లలే, ఇక్కడ మరి మాకు పిల్లలు లేరు, ఈ రెండు నియోజకవర్గాలే నా పిల్లలని ఎప్పటికీ చెప్తూ ఉంటారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మరి అలాంటి నియోజకవర్గం హుజూర్నగర్లో దాదాపుగా 38 మంది ఖాళీలు ఉన్నారు డాక్టర్లు ఓన్లీ. అంటే 51 మంది ఉండాల్సిన డాక్టర్లు 100 పడకల హాస్పిటల్లో కనీసం 51 మంది ఉండాల్సిన డాక్టర్లకు ఉన్నదెంత? ఓన్లీ 13 మంది మాత్రమే ఉన్నారు. ఇంకా 38 మంది డాక్టర్లు ఖాళీగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు అంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిసారి అన్ని పరిస్థితులు అక్కడ విజిట్ చేస్తారు. మరి హెలికాప్టర్ మీద వస్తాడు, హాయ్ బాయ్ అని ఒక టూరిస్ట్ లెక్క వచ్చి అక్కడ వెళ్ళిపోతాడు. కానీ అక్కడ స్థానికంగా ఏం జరుగుతుంది, మరి అక్కడ స్థానిక పరిస్థితులు ఏంది, దాని మీద కనీసం ఒక సమీక్ష చేసి అక్కడ what is what అనేది సౌకర్యాలు అనేది కల్పించలేకపోతున్నారు. అంటే ఒక్కరోజు వచ్చిపోతే అక్కడ ప్రజలంతా హ్యాపీగా ఉన్నట్టు కాదు. అక్కడ స్థానికంగా పరిస్థితులు ఎలాంటి ఎట్లా ఉన్నాయి ఏందనేది దాని మీద ఒక అంచనా వేయాలి, దాని మీద ఒక సమీక్ష చేయాలి. 13 ఇది మీ హాస్పిటల్లో ఇచ్చిన రిపోర్ట్ గురించే మాట్లాడుతున్నా, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రిపోర్ట్ ప్రకారమే నేను మాట్లాడుతున్నా. ఎంతమంది? 51 మంది డాక్టర్లు ఉంటే ఉన్నది 38 మంది ఖాళీలు ఉన్నాయి, అంటే 13 మందే ఉన్నారు అక్కడ. మరి అట్లే చూసుకుంటే అదర్ రెగ్యులర్ స్టాఫ్ వచ్చేసి 42 మంది ఉండాలి. శాంక్షన్ అయింది ఎంత? 42 మంది. దాంట్లో ప్రజెంట్ వర్కింగ్ 33 మందే ఉన్నారు. క్లియర్గా ఇక్కడ వేకెన్సీ 9 ఇంకా ఖాళీలు ఉన్నాయి అక్కడ. అంటే టోటల్గా పైనేమో సర్జన్ ఏమో వచ్చేసి 38 మంది, చీఫ్ అసిస్టెంట్ సర్జన్ కావచ్చు, చీఫ్ సర్జన్ కావచ్చు, 38 మంది ఖాళీలు ఉంటే ఇక్కడ అదర్ రెగ్యులర్ స్టాఫ్లో వచ్చేసి 9 మంది వేకెన్సీస్ ఉన్నాయి. మరి అక్కడ ఉన్నదల్లా name of the specialities general surgeon కావచ్చు, గైనకాలజిస్ట్ కావచ్చు, ముగ్గురు ఉన్నారు.
జనరల్ సర్జన్ ఏమో ఒకరు, ఆప్థమాలజిస్ట్ ఒకళ్ళు, అనస్థాలజిస్ట్ ఒకళ్ళు, పీడియాట్రిక్స్ ముగ్గురు ఉన్నారు, జీడిఎంఓస్ ఏమో ఇద్దరున్నారు, ఈఎన్టీ స్పెషాలిస్ట్స్ వచ్చేసి ఇద్దరున్నారు, డెంటల్ స్పెషాలిస్ట్స్ ఒకరున్నారు, ఆర్థోపెడిషియన్ లేరు, రేడియాలజీ డాక్టర్లు లేరు. అంటే మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక హాస్పిటల్లో విద్యా, వైద్యం ప్రతి రాష్ట్రంలో ఈ రెండు బేసిక్గా ప్రతి సగటు మానవుడు, పేదలు అందరూ ఇబ్బందులు పడేది దాని మీదనే. వైద్యం ఒకటి, విద్య ఒకటి. మరి అలాంటి వైద్యము ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపుగా 38 మంది డాక్టర్లు ఖాళీ ఉన్నారంటే ఒక నియోజకవర్గ పరిస్థితి చెప్తున్నా నేను. ఉన్న 33 జిల్లాలలో ఆల్ 119 నియోజకవర్గాలలో ఉన్న పరిస్థితి ఒకసారి దీన్ని బట్టి నేను ఈరోజు అంచనా వేసిన దాన్ని బట్టి మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. అంటే ఎక్కడికక్కడ వైద్యం అందక మొన్న చనిపోవడానికి కారణం కూడా ఒక బాబు, నిరుపేద ఒక దళిత వర్గానికి చెందిన బాబు ఆ రోజు చనిపోవడానికి కూడా కారణం ఏంటంటే అక్కడున్న డాక్టర్లు నిర్లక్ష్యం, ఉన్న డాక్టర్లేమో నిర్లక్ష్యం. మరి ఆల్రెడీ డాక్టర్ల సంఖ్య లేకపోవడం వల్ల ఉన్న డాక్టర్లతోనే అడ్జస్ట్మెంట్ చేయడం వల్ల వాళ్లకు టైం లేక కొంచెం, ఇప్పుడు ఎవరికైనా ఒక డ్యూటీ టైమింగ్స్ అనేది ఉండాలి. ఎక్కువ మంది డాక్టర్లు ఉంటే మిగతా వాళ్ళు వేరే లీవ్లో ఉండొచ్చు, డ్యూటీలో ఉండొచ్చు. ఆ పరిస్థితి అక్కడ కల్పించలేకపోతున్నాయి ప్రభుత్వం. ఎందుకంటే ఉన్న ఖాళీ వేకెన్సీస్ ఫిలప్ చేస్తే 100%గా మిగతా వాళ్ళకి, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు మెడికల్ ఫీల్డ్లో కూడా, వాళ్లకు ఇవ్వచ్చు కదా. 38 పోస్టు ఒక నియోజకవర్గంలో ఖాళీ ఉందంటే టోటల్ రాష్ట్రంలో ఎంత ఖాళీలు ఉండొచ్చో మీరు గమనించవచ్చు మిత్రులారా. కాబట్టి దీని మీద ప్రజలు కూడా స్పందించాలనేది నేను ఈ సందర్భంగా వివరిస్తున్నా. Thank you.